ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున మనం విన్న ప్రియవ్రతుని రాజ్యభోగము జ్ఞాననిష్ట సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. స్వయంభువ మనువు కుమారుడు ప్రియవ్రతుడు. ఇతడు పరమ వైష్ణవుడు. అన్ని రాజనీతి గుణాలు కలిగిన ప్రియవ్రతుని రాజుగా చేయాలి అనుకుంటాడు స్వయంభువ మనువు. భగవంతునికి అద్వితీయ భక్తుడైనటువంటి ప్రియవ్రతుడు అందులకు వ్యతిరేకిస్తాడు. తరువాత బ్రహ్మదేవుని ఉపదేశానుసారం రాజ్యం స్వీకరించి పృథ్వీని పరిపాలించాడు. విశ్వకర్మ అనే ప్రజాపతి కుమార్తె అయిన బర్హిష్మతిని వివాహమాడతాడు. 10 మంది పుత్రులను, ఊర్జస్వతి అనే కుమార్తెను పొందాడు. ఈ 10 మంది పుత్రులు అగ్నిదేవుని అవతారాలు. ఈ 10 మంది పుత్రులు కూడా విష్ణు భగవానుని ప్రత్యక్ష దర్శనం చేసుకుని భగవద్భక్తతను పొందారు. ఇక ప్రియవ్రతుడి రెండవ భార్య కుమారులు ముగ్గురు మన్వంతరాలకు వారు అధికారులయ్యారు. కుమార్తె అయినటువంటి ఊర్జస్వతను శుక్రాచార్యుల వారికి ఇచ్చి వివాహం చేస్తాడు. వారి కుమార్తె దేవయాని. ప్రియవ్రతుడు సూర్యుడితో సమానమైనటువంటి తన జ్యోతిర్మయ రథంపై అధిరోహించి సూర్యుని చుట్టూ 7 సార్లు పరిక్రమలు చేస్తాడు. తన రాజ్యంలో అసలు అంధకారమే ఉండకూడదని. ఆ పరిక్రమ సమయంలో రథచక్రాల వల్ల పడ్డ పెద్ద గుంటలు సప్త సముద్రాలు అయ్యాయి. జంబూ ద్వీపం మొదలైన 7 ద్వీపాలలో తన కొడుకులను రాజులుగా చేస్తాడు. తరువాత ప్రియవ్రతుడు నారదుని ఉపదేశానుసారం ఆత్మనిష్టను అనుసరిస్తాడు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమ స్కంధం 2వ అధ్యాయం అగ్నిధ్రుడి చరిత్ర. శ్రీ శుకమహర్షి పరీక్షితుతో చెప్తున్నాడు. ప్రియవ్రతుడు ఈ విధంగా పరమార్థ సాధనం కొరకు వనానికి వెళ్ళాక ఆయన ఆజ్ఞను శిరసావహించేవాడైన అగ్నిధ్రుడు అనే కొడుకు ధర్మం పైన దృష్టి పెట్టి ప్రజలను సొంత బిడ్డలలాగా పాలించసాగాడు. అతడు ఒక సమయంలో పుత్రుడిని పొంది పితృలోక ప్రాప్తికై మనసు పడినవాడై పుష్పాలు మొదలైన సామాగ్రిని సమకూర్చుకొని మందరాచల పర్వత గుహలో ఏకాగ్ర చిత్తంతో తపస్వి అయి బ్రహ్మదేవుడిని ఆరాధించసాగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు పూర్వచిత్త అనే అప్సరసను ఆ రాజు వద్దకు పంపించాడు.
ఆ అప్సరస అగ్నిధుడి ఆశ్రమ పరిసరాలలో రమణీయమైన వనంలో తిరగసాగింది. ఆ మదోన్మత్తురాలైన అప్సరస కాలి అందల ఝంకారానికి అగ్నిధుడి ధ్యానం సడలింది. ధ్యానం భంగమైన వెంటనే అగ్నిధుడి నేత్రకమలాలు తెరుచుకున్నాయి. అప్పుడు అతను ఋషులను కూడా మోహింపచేసే నవయవ్వన అప్సరసను తన ముందర చూశాడు. ఆమె అందానికి కామమోహితుడైన అగ్నిధుడు ఆమెతో ఇలా అన్నాడు. ఓ సుముఖి, నువ్వు ఎవరివి? ఈ పర్వతంపైకి ఉన్నట్టుండి ఎందుకు వచ్చావు? నువ్వు దేవతారూపుడైన భగవంతుడి మోహినీమాయవా? ఓ మృగనయని, నీ అనుపమ సౌందర్యం చూసి ఋషులు కూడా వశీభూతులు అవుతారు. మోహపాశంలో బంధించే రూపం నువ్వు ఎవరి ద్వారా పొందావు? బ్రహ్మదేవుడు నిన్ను నా వద్దకు నా భార్య అవడానికి పంపించాడు అనుకుంటాను. అందుకని నేను నీ అధీనంలో ఉన్నాను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నిన్ను అనుకరిస్తాను. శ్రీ శుక మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఆ సమయానికి అప్సరస కూడా అతనిపై మోహితురాలయ్యింది. ఆ తరువాత వారిద్దరూ కలిసి 10 కోట్ల సంవత్సరాలు సంసార సుఖం అనుభవించారు. కొంతకాలం తర్వాత ఆమె ద్వారా ఆ రాజుకి 9 మంది పుత్రులు జన్మించారు. ఈ విధంగా ఆ పూర్వచిత్త అనే అప్సరస ఏడాదికి ఒకరు చొప్పున ఆ 9 మంది పుత్రులను కని ఇంటిలో వదిలిపెట్టి బ్రహ్మ వద్దకు వెళ్ళిపోయింది. అగ్నిధుడి పుత్రులు దృఢంగానూ బలవంతులుగాను పెరిగి పెద్దవారయ్యారు. వారి తండ్రి వాళ్ళని రాజ్యాధికారానికి తగిన వాళ్ళని నిశ్చయించి జంబూద్వీపాన్ని విభజించి 9 రాజపుత్రులకి పంచి ఇచ్చాడు. అప్పుడు వారు తమ తమ రాజ్యాల్ని పాలిస్తూ రాజసుఖాల్ని అనుభవింపసాగారు. కానీ అగ్నిధుడు మాత్రం విషయ సుఖాలతో తృప్తి చెందలేదు. అందువలన ఆ అప్సరసనే అతను ప్రతిదినం విషయ సుఖాల సాధనం చేసుకోదలిచి వేదోక్త కర్మలు చేసి ఆ అప్సరస లోకానికి వెళ్ళాడు. అగ్నిధుడు రాజు పరలోకగతుడయ్యాక అతని కొడుకులు మేరువు యొక్క 9 కూతుళ్ళని వివాహం చేసుకున్నారు. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 2వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని 3వ అధ్యాయం అగ్నిధుడి పుత్రుడు నాభి చరిత్ర మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.